ఫ్రెండ్స్, సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ రక్షక తంత్రాలపై చూడండి. మొదటి ప్రశ్న, అత్త మీద కోపం దుత్త మీద చూపడం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ. ఆన్సర్ కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సరైన సమాధానం విస్థాపనం. అత్త మీద కోపం దుత్త మీద చూపడం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ అంటే విస్థాపనంకి ఉదాహరణ. తర్వాయి ప్రశ్న, వ్యక్తి తన లోపాలను తప్పులను ఇతరులకు ఆపాదించడాన్ని ఏమంటారు? వ్యక్తి తన లోపాలను తప్పులను ఇతరులకు ఆపాదించడాన్ని ఏమంటారు? ప్రక్షేపణము అంటారు. మా పై అధికారి లంచం ఇస్తే గానీ పని చేయడని చెప్పి లంచం తీసుకోవడం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ.
ప్రక్షేపణంకి ఉదాహరణ ఇది. ప్రక్షేపణం అంటే ఏంటంటే వ్యక్తి తనలోని ప్రేరకాలను లేదా లోపాలను ఇతరులకు ఆపాదించడమే, దాన్నే ప్రక్షేపణము అంటారు. తర్వాత ప్రశ్న, ఒక రంగంలో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయ రంగంలో రాణిస్తే దానిని ఏమంటారు? ఒక రంగంలోని రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయ రంగంలో రాణిస్తే దాన్ని ఏమంటారు? పరిహారము అంటారు. ఏమంటారంటే పరిహారము అంటారు. తర్వాత ప్రశ్న, అందని ద్రాక్ష పళ్ళు పుల్లన ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ ఏమిటి? Very very important. అందని ద్రాక్ష పళ్ళు పుల్లన ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ హేతుకీకరణ. హేతుకీకరణ. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ చూసినట్లయితే, సరిగ్గా చదవక పరీక్ష ఫెయిల్ అయిన విద్యార్థి ఎందుకు ఫెయిల్ అయ్యావంటే చదవలేదని చెప్పకుండా పేపర్ కఠినంగా ఉందని చెప్పడం, సమర్థించి చెప్పుకోవడం అన్నమాట. హేతుకీకరణ అంటే ఏంటంటే సమర్థించి చెప్పుకోవడం. వ్యక్తి ఏంటంటే తన వైఫల్యాలను అసలు కారణం కాకుండా వేరే తార్కిక కారణాలు చెప్పడాన్ని హేతుకీకరణము అంటాం. తర్వాత ప్రశ్న అదే ఇక్కడ ఇచ్చాడు, సహేతుకంగా లేని పనులు ఇతరులు చేశారంటూ సమర్థించుకోవడాన్ని ఏమంటారు? హేతుకీకరణ అంటారు. తర్వాత ప్రశ్న, భగ్న ప్రేమికుడు కవిగా మారుట ఈ రక్షక తంత్రానికి ఉదాహరణగా చెప్పొచ్చు. భగ్న ప్రేమికుడు కవిగా మారుట ఈ రక్షక తంత్రానికి ఉదాహరణగా చెప్పొచ్చు. ఆన్సర్ని కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సరైన సమాధానం ఉదాత్తీకరణ. భగ్న ప్రేమికుడు కవిగా మారుట అనేది ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ అంటే ఉదాత్తీకరణకి ఉదాహరణ. తర్వాయి ప్రశ్న, అతి వినయం ధూర్త లక్షణం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ. అతి వినయం ధూర్త లక్షణం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ.
ప్రతిచర్య నిర్మితి. కరెక్ట్ ఆన్సర్ ప్రతిచర్య నిర్మితి. ప్రతిచర్య నిర్మితి అంటే వ్యక్తిలోని కోరికలకు లేదా ప్రేరణలకు వ్యతిరేకమైన ప్రేరకాన్ని ప్రదర్శించడమే ప్రతిచర్య నిర్మితి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే బాగా ఆకలిగా ఉన్న పిల్లలను ఎవరైనా ఏమైనా తింటావా అని అడిగితే మొహమాటంతో ఆకలి వేయడం లేదని అనటం దీనికి మరొక ఉదాహరణ. అరవై ప్రశ్న, పోటీ పరీక్షలలో మంచి ర్యాంకు రాకపోతే నలుగురు నవ్వుతారని అసలు పోటీ పరీక్షలే రాయకపోవడం ఈ రక్షక తంత్రానికి ఉదాహరణ. ఉపసంహరణ. ఏమంటారంటే ఉపసంహరణ. పోటీ పరీక్షల్లో మంచి ర్యాంక్ రాకపోతే నలుగురు నవ్వుతారని అసలు పోటీ పరీక్షలే రాయకపోవడం ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ అంటే ఉపసంహరణకి ఉదాహరణ. తర్వాత ప్రశ్న ఇంపార్టెంట్. తాను సాధించలేనిది ఇతరులు సాధించినప్పుడు తానే సాధించినట్లుగా సంతృప్తి చెందడాన్ని ఏమంటారు? తాను సాధించలేనిది ఇతరులు సాధించినప్పుడు తానే సాధించినట్లుగా సంతృప్తి చెందడాన్ని తదాత్మీకరణము. తదాత్మీకరణము అంటారు. ఇవి కొన్ని సైకాలజీకి సంబంధించిన రక్షక తంత్రాలకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you.